వరంగల్ నుండి కరీంనగర్కి వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Okay sir, actually Waqf అంటే ఏమిటి? ఈ వక్ఫ్ బోర్డ్ ఎప్పుడు ఏర్పడింది? దీని యొక్క ఉపయోగాలు ఏంటిది?
వక్ఫ్ అంటే ఇస్లాం మతంలో ఒక జన్మించిన ఒక ధనికుడు తన జీవితకాలంలో కొంత భాగాన్ని ధార్మిక క్షేత్రంలో ఉపయోగించి ఉపయోగించుకోవడానికి ఆశతో తన ఆస్తిలోని కొంత భాగాన్ని దానం చేస్తారు దేవుని పేరు మీద. దానినే వక్ఫ్ అంటారు. అది దానం చేసిన తర్వాత ఆ ఆస్తి మీద దానం చేసిన వ్యక్తికి ఎలాంటి హక్కులు ఉండవు, వాళ్ళ వారసులకు కూడా ఉండవు. దానికి ఒక ముతవల్లి కూడా నియమిస్తారు. ఆ ముతవల్లి పరీక్షిస్తాడు ఆ దా ఆ ఆస్తిని. దాని మీద వచ్చే లాభం మీద పేద ప్రజలకు, తల్లి తండ్రి లేని పిల్లలకు కానీ అనాథులకు, వితాంతులకు ఉపయోగిస్తారు. కానీ ఆ ఆస్తి అతను కూడా అమ్మరాదు. ముతవల్లి మేనేజర్ లెక్కన ఉంటాడు, అతను కూడా చేంజ్ చేయొచ్చు. ఆ ఆస్తి అక్కడనే వక్ఫ్ అంటే ఆగిపోతుంది. ఆ ఆస్తి అక్కడి నుంచి మళ్ళీ రిజిస్ట్రేషన్ కాదు. ఎందుకంటే దేవుడు వచ్చి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయడు కదా. దేవుని మీద మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, దేవుని దానం చేసేస్తున్నాం, దేవుడు వచ్చి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయడు. అదే ఆస్తి మళ్ళీ ట్రాన్స్ఫర్ కూడా కాదు. ఎందుకంటే దేవుడు ఒకవేళ చనిపోతే మళ్ళీ డెత్ సర్టిఫికేట్ పెట్టి ట్రాన్స్ఫర్ చేస్తారు కదా. అసలు ఆ అవకాశాలు ఉండే కాబట్టి ఆస్తి ఆగిపోతే అక్కడికి దాని మీద వచ్చే లాభం మాత్రం పేద ప్రజలకు పంచుతారు. ఇది వక్ఫ్ అంటారు.
ఓకే సార్, యాక్చువల్లీ ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే ఈ వక్ఫ్ బై యూజర్ ఈ చట్టాన్ని ఇప్పుడు తీసేయబోతున్నారు. ఇది ఒక హాట్ టాపిక్. యాక్చువల్లీ ఈ చట్టంలో ఏం దాగుంది? ఈ చట్టాన్ని తీసేస్తే మీకు జరిగే నష్టం ఏమిటి?
వక్ఫ్ బై యూజర్ అనే చట్టం నైన్టీన్ నైన్టీ ఫైవ్ యాక్ట్లో ఉన్నది. అది మంచి, ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో పాత జమానాలో ఒక నాలుగు వందల సంవత్సరాల నుండి కానీ ఒక రెండు వందల సంవత్సరాల నుండి మన మస్జిద్లు ఉన్నాయి, మనకు శంశాన వాటికలు, ఖబరస్థాన్లు ఉన్నాయి. అందులో మా పూర్వీకులు చనిపో చనిపోతే మనం దాంట్లో ఖననం చేసినాం, అది కంటిన్యూ నడుతున్నది, అది మాదని తెలుసు. ఆ వక్ఫ్ బై యూజర్ అంటారు, అది యూజ్ చేస్తున్నాం. దానికి డాక్యుమెంట్స్ ఎలాంటివి ఉండవు. ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాల ఖబరస్థాన్ ఉన్నది, దానికి డాక్యుమెంట్ తేవాలంటే ఎట్లా తీస్తారు? అది డాక్యుమెంట్ తేవాలి. వక్ఫ్ యూజర్ తీసేస్తే దాని డాక్యుమెంట్ చూస్తేనే అది వక్ఫ్ బోర్డు చెందుతుంది. ఒక చూపించకుంటే అది గవర్నమెంట్ అయిపోతుంది. ఇప్పుడు అది మా ఒక మస్జిద్ ఉందనుకో, దాంట్లో మనం ఒక నాలుగు వందల సంవత్సరాల నుండి మా పూర్వీకులు దాంట్లో నమాజ్ చేస్తున్నాం, మనం చేస్తున్నాం. ఇప్పుడు దానికి డాక్యుమెంట్స్ చూపించమంటే చూపించకపోతే ఆ మస్జిద్ గవర్నమెంట్ పోయినట్టే కదా, మాకు మా ఆస్తి పోయినట్టే కదా. అది వాక్ వక్ఫ్ బై యూజర్ ఉండాలి. ఆ చట్టం తీసేస్తా ఒక ప్రపోజల్ పెట్టారు దీంట్లో, అది మేము ఖండిస్తున్నాం దాన్ని.
ఓకే సార్, యాక్చువల్లీ ఈ వక్ఫ్ బోర్డ్ ఆస్తి అనేది దేశమంతటా దేశమంతటా ఎంత ఆస్తి ఉండొచ్చు మీ అంచనా ప్రకారం?
ప్రభుత్వ అంచనా ప్రకారమే, వాళ్ళు కూడా సర్వే చేసిన ప్రకారమే తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల ల్యాండ్ ఉన్నది.
వామ్మో.
అది ఫస్ట్ మన భారతదేశంలో సైన్యం దగ్గర ఎక్కువ ఉన్నది, తర్వాత రైల్వే శాఖ దగ్గర ఉన్నది, సెకండ్ థర్డ్ పొజిషన్లో వక్ఫ్ బోర్డు ఉన్నది.
ఓకే
కానీ వక్ఫ్ బోర్డు ఉన్నది కానీ ఎయిటీ పర్సెంట్ ఎంక్రోచ్మెంట్ అయి ఉన్నది, కబ్జాదారులు ల్యాండ్ గ్రాబర్స్ దగ్గర ఉన్నది. అవి ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైనా కావచ్చు, ప్రభుత్వం కూడా కబ్జా చేసింది, ఎన్నో ప్రభుత్వ బిల్డింగ్స్ కట్టుకున్నది, దాంట్లో నాయకులు కూడా ఉన్నారు, ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు, అట్లా ఎంక్రోచ్మెంట్లు ఉన్నది.
ఓకే, ఇక్కడ కబ్జాదారుల చేతిలో ఉంది అని చెప్పేసి మీరు అన్నారు కదా, యాక్చువల్లీ ఆ కబ్జాదారులోనే మీ ముస్లిం వ్యక్తులు కూడా ఉన్నారు, మరి దీనికి ఏం చెప్తారు?
అవును ఉన్నారు. ఇప్పుడు ప్రతి మన భారతదేశంలో ఏ సంస్థ కూడా కరప్షన్ లేకుండా సంస్థ లేదు, ప్రతి దాంట్లో ఉన్నది. మన దాంట్లో కూడా ముస్లింలు చేసిరు దాంట్లో, కానీ వాళ్లకు కరెక్టమైన పనిష్మెంట్ ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుండి కబ్జా నుండి తీసేయాలి. అంతేగాని ఆ భూమిని మొత్తం గవర్నమెంట్ తీసుకుంటా అంటే అది అన్యాయం కదా. ఇది ఒక ప్రైవేట్ వ్యక్తి ఇచ్చిన దానం, అది ప్రైవేట్ సంబంధించిన ల్యాండ్, అది గవర్నమెంట్కి ఎట్లా దాంట్లో హక్కులు ఉంటాయి, అది మనం అర్థం చేసుకోవాలి.
ఓకే సార్, ఇక్కడ మీరు నైన్ ల్యాక్స్ ఎంత acres okay nine lakhs forty thousand acres అని చెప్పేసి మీరు అన్నారు కదా సార్, ఇంత ఆస్తి ఎలా వచ్చింది సార్, ఎలా వచ్చింది?
Forty thousand దీనికి కారణం అదే. ఇప్పుడు మనకు చట్టం మన వక్ఫ్లో ఏముంది, మన సంకల్పం ఏంది, ఆ అమ్మరాదు. ఒక ఒకసారి వక్ అయిన ల్యాండ్స్ కానీ ఏ ఆస్తి కానీ అమ్మరాదు, అది ఆగిపోతుంది అక్కడ. అందుకోసం ఆగడం వల్ల అది పెరిగింది, పెరిగి దానికి ఇంత కనబడుతుంది అది. కానీ దానికి వేరే ఆన్ రికార్డ్ మొత్తం మన భారతదేశంలో ఆన్ రికార్డ్ వక్ఫ్ బోర్డ్ అనేది ఒక్క ఇంచు కూడా వేరే భూములకు కబ్జా చేయలే. ఓన్లీ వాళ్ళ దగ్గర ఏమైనా గెజెట్ ఉంటేనే వాడు కేసు కేసు వేస్తారు, గెజెట్ ప్రకారం వాళ్ళు మనది అని క్లెయిమ్ చేస్తారు, అంతేగాని వక్ఫ్ బోర్డుది కబ్జా అయింది. గవర్నమెంట్ కబ్జా చేసారు, ప్రైవేట్ సంస్థలు చేసారు, ముస్లింలు చేసారు, అందరూ చేసారు, ప్రతి ఒక్కరు చేసారు. దాంట్లో కరప్ట్ అయినది, ఎంక్రోచ్మెంట్ అయినది ల్యాండ్స్.
ఓకే సార్, యాక్చువల్లీ వక్ఫ్ ట్రిబ్యునల్, ఈ వక్ఫ్ ట్రిబ్యునల్ అనేది ఈ వక్ఫ్ బోర్డుకి మాత్రమే సంబంధించిందని చెప్పేసి విన్నాం. యాక్చువల్లీ వక్ఫ్ ట్రిబ్యునల్ గురించి ఒకసారి చెప్పండి.
వక్ఫ్ ట్రిబ్యునల్ అంటే ఒకటి, అది వక్ఫ్ బోర్డుకు సంబంధించిన కోర్టు, దాంట్లో జడ్జి ఉంటారు, ఒక ఐఏఎస్ కేటగిరీ ఆఫీసర్ ఉంటారు, మొత్తం ఫండమెంటల్ ముస్లిం సంబంధించిన వ్యక్తి ఉంటారు. దాంట్లో వక్ఫ్ ఎవరైనా ఎంక్రోచ్మెంట్ అయినాయని కానీ, వక్ఫ్ ల్యాండ్స్ కబ్జా అయినా కానీ అటువంటి కేసు దాంట్లో పరిష్కరిస్తుంది, వారు తీర్పులు ఇస్తారు. దాదాపు మన దేశంలో డెబ్బై వక్ఫ్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి. ఒకవేళ మనకు దాంట్లో కూడా వక్ఫ్ ట్రిబ్యునల్లో కూడా మాకు న్యాయం జరగకపోతే హైకోర్టు కూడా పోవచ్చు, అదేవిధంగా సుప్రీం కూడా పోవచ్చు. కానీ మనకు ఏంటంటే అపోహలు ఏంటంటే ఏ కాదు దాంట్లో ఒక్కసారి తీర్పు అయితే మళ్ళీ ఎక్కడ పోరాదని అపోహలు చెప్తుంది. ఇది పూర్తి అబద్ధం. వక్ఫ్ బోర్డుకు బదలాం చేయడానికి తప్ప ఇది వాస్తవం లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డ్ అనేది పెద్ద హాట్ టాపిక్ కదా ఇప్పుడు. యాక్చువల్లీ ఇది బ్రిటిష్ కాలంలో ఉండేనా? బ్రిటిష్ కాలంలో ఉండేనా?
ఉండే బ్రిటిష్ కాలంలో నైన్టీన్ ట్వెల్వ్లో కూడా ఒక చట్టం తయారు చేస్తారు బ్రిటిష్ వాళ్ళు. ఇక్కడ బ్రిటిష్ పరిపాలించినప్పుడు కూడా ఉండే, మొఘల్స్ పరిపాలి వక్ఫ్ అనేది ఇస్లాంలో ఇస్లాం పుట్టినప్పటి నుంచే ఉన్నది, అప్పటి నుంచే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనము వక్ఫ్ చట్టం ఎప్పుడు ఏర్పడింది అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో యాక్చువల్గా మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పటి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకు ఏర్పాటు చేసింది అంటే, ఇప్పుడు మిత్రులారా ఒకటి విషయం మనం అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో ఏ దేశంలో అయినా కానీ ఏ దేశంలో మతస్థులు తక్కువ ఉంటే వాళ్ళు మైనార్టీల కింద వస్తారు. మన దేశంలో ముస్లింలు కానీ సిక్కులు, జైన్లు, బుద్ధిజులు వీళ్ళు మైనార్టీల కింద వస్తారు. ఆ మైనార్టీస్లకు సంబంధించిన మత ప్రచారమైన ప్రార్థనలు కానీ, వాళ్ళ ఆస్తులు కానీ, వాళ్ళకు సంబంధించిన ఆచారాలు కానీ అక్కడి ప్రభుత్వం కనీసంగా రక్షణ కల్పించాలి. అది కనీసమైన బాధ్యత ఆ గవర్నమెంట్ది. దానికి సంబంధించిన చట్టాలు తయారు చేస్తారు. వక్ఫ్ బోర్డు కూడా అదే చట్టం, అదే సిద్ధంగా వాళ్ళ ల్యాండ్స్ ఒక ఆక్రమణకు గురి కాకుండా పరిరక్షించడానికి వక్ఫ్ బోర్డు అనే చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఏర్పడింది ఫస్ట్. అంటే బ్రిటిష్ కాలంలో కూడా ఉండే, అప్పుడు కూడా నుంచి continue నడుస్తుంది.
Yeah yeah okay sir, actually Waqf అంటే దానం చేయడం అంతే కదా సార్? యా, వక్ఫ్ అంటే దానం చేయడం. ఒక వ్యక్తి యా దేవుని పేరు మీద దానం చేయడం.
దేవుని పేరు మీద, దేవుని పేరు
ఒక వ్యక్తి వక్ఫ్ చెయ్యాలని అనుకుంటే ఆ వ్యక్తికి ఏమైనా క్వాలిటీస్ ఉండాలా? ఆ వక్ఫ్ ఆ వ్యక్తి ఎలా వక్ఫ్ చేయాలి?
హిందూ ముస్లిం అని ఏం లేదు, ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా చేయొచ్చా?
హిందూ సోదరులు గతంలో హిందూ సోదరులు కూడా చేశారు వక్ఫ్. అంటే వాళ్లకు మనకు మంచిగా అనిపిస్తే చేయొచ్చు. కానీ ఇప్పుడు వాళ్ళు కొత్త చట్టంలో ఏమైతే హిందూ సోదరులు చే చేయరాదని పెడుతున్నారు, ఒక సవరణ చేస్తున్నారు వాళ్ళు. కానీ అది ఎవరిష్టం వాళ్ళది. అంటే నేను చేస్తా అని నా ఇష్టం, అది నేను బలవంతం ఏం లేదు. తన భక్తితోని తన ముస్లింల పుట్టి నేను ఒక నా మతానికి మేలు చేస్తా, మా సమాజానికి కమ్యూనిటీకి మేలు చేస్తా అని మన నా ఆలోచన ఉంటే నేను చేస్తాను, అంతే తప్ప బలవంతం దీంట్లో ఏం లేదు.
యా
చేయాలని రూల్ అని లేదు, మా ఇష్ట ప్రకారం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఎవరైనా సరే చెయ్యొచ్చు, వక్ఫ్ చేయొచ్చు అని మీరు అంటున్నారు. కానీ ఈ వక్ఫ్ బోర్డు మీద చాలా అపోహాలు ఉన్నాయి. మరి మరి ఈ అపోహాల్ని నివృత్తి ఎలా చేస్తారు మీరు?
అదే వక్ఫ్ బోర్డ్ మీద అపరాలు బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మన కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అపోహలు సృష్టిస్తుంది. నేషనల్ స్ట్రీమ్ మీ మెయిన్ మీడియాలో కూడా సృష్టిస్తుంది. వక్ఫ్ ఏ ల్యాండ్ ఏ ల్యాండ్ మీద చేయి పెడితే ఆ ల్యాండ్ వక్ఫ్ అవుతుంది అని ఒక అపోహ సృష్టిస్తుంది. తప్పది. వక్ఫ్ దగ్గర డాక్యుమెంట్స్ ఏమన్నా గెజిట్ ఉంటేనే అది మాది అని క్లెయిమ్ చేస్తారు, అంతే తప్ప అది ఏ ల్యాండ్ మీద చేయి పెడితే అట్లా కాదు. అది అట్లా అయితే మొత్తం ఎన్నో ఇంకా అవుతుండే. అది తప్పు, వాస్తవం కాదు. వక్ఫ్ ఆన్ రికార్డ్ ఇప్పుడు వరకు ఒక్క ఇంచు కూడా ఎవరి ల్యాండ్ కబ్జా చేయలేదు, చేయదు కూడా, దానికి అవకాశమే లేదు.
ఓకే సార్, బయట ఒక వర్డ్ వినిపిస్తా ఉంది, మతువలి. మతువలి అంటే అసలు అర్థం ఏమిటి?
ఒక వ్యక్తి వర్క్ చేసినప్పుడు ల్యాండ్కి దానికి ఒక పరిరక్షించడానికి ఒక ముతవల్లిని నియమిస్తారు. అది చేసిన వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది.
సార్ ముతవల మత్వల ముతవలి.
ముతవల్లి ముతవల్లి ఒక
ఒక్క నిమిషం, నేను సెకండ్ టేక్ తీసుకున్నాను. ఒక్క నిమిషం సార్, ఇక్కడ బయట ఒక పేరు అయితే వినిపిస్తా ఉంది, ఈ వక్ఫ్ బోర్డ్ చట్ట సవరణ జరిగేటప్పుడు ఇది అదని చెప్పేసి ముతవల్లి అని ఒక పేరు వినిపిస్తా ఉంది. యాక్చువల్లీ ముతవల్లి అంటే ఏంటిది? వ్యక్తి నేమా?
ముతవల్లి అంటే ఒక మేనేజర్ లెక్క అన్నట్టు. ఇప్పుడు ఒక ఒక ఎవరైనా వర్క్ చేసిన తర్వాత దానికి రక్షించడానికి, పరిరక్షించడానికి, దానికి ఆ ఆస్తిని కాపాడడానికి ఒక నియమిస్తారు. అది వర్క్ చేసిన వ్యక్తి మీద డిపెండ్ ఉంటుంది, ఎవరికైనా పెట్టచ్చు.
మేనేజర్.
అది మేనేజర్, అది చేంజ్ కూడా కావచ్చు. ముతవల్లి పర్మనెంట్ ఒకళ్ళు ఉండాలని లేదు అక్కడ. మేనేజర్, అది మేనేజర్ ఎట్లా మనం చేంజ్ చేస్తామో అట్లా చేంజ్ అవుతుంది. కానీ దాని మీద హక్కులు ఉండయి, ఆ ముతవల్లి ఆ ఆస్తి మీద హక్కులు ఉండయి. ఓన్లీ దాని మీద వచ్చే లాభమే ప్రజలకు, పేద ప్రజలకు ధార్మిక క్షేత్రంలో ఉపయోగిస్తారు.
ఓకే, ఈ వక్ఫ్ బోర్డ్ చట్ట సవరణ జరగబోతుందనే మాట ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఎనిమి ల్యాండ్స్ అని చెప్పేసి, నజుల్ ల్యాండ్స్ అని చెప్పేసి మాటలు అయితే వినిపిస్తా ఉన్నాయి. ఒక్క నిమిషం, యా ఒక్క నిమిషం సార్. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డ్ చట్ట సవరణ జరగబోతుందనే టైప్ టాపిక్లలో యా ఓకే సార్, యాక్చువల్లీ ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డ్ చట్ట సవరణ జరగబోతుంది అనే ఇష్యూ అయితే ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఈ నజుల్ ల్యాండ్స్ కావచ్చు, ఎనిమి ల్యాండ్స్ కావచ్చు, ఇవి కూడా పేర్లు బయటకు వచ్చాయి. యాక్చువల్లీ ఈ ఎనిమి ల్యాండ్స్ కును నజుల్ ల్యాండ్స్ కును వక్ఫ్ బోర్డ్ చట్టానికి సంబంధం ఏంటిది?
ఇవి సబ్జెక్ట్స్ మూడు వేరు వేరు. వక్ఫ్ అనేది ప్రైవేట్ ఒక వ్యక్తి తన జీవితంలో ఇచ్చిన దానం, అది దానం చేసిన ల్యాండ్స్ అది. ఇది శత్రు ల్యాండ్స్, ఎనిమి ల్యాండ్స్ సబ్జెక్ట్ వేరు. అది దానికి యాక్ట్ ఉన్నది, పార్లమెంట్లో ఒక యాక్ట్ చేశారు. మన భారతదేశం నుండి పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఇక్కడ ముస్లిమ్స్ ఉండే కదా మన ఇండియాలో, వాళ్ళు ఆస్తిని ఇసిపెట్టి వెళ్ళిపోయారు, ల్యాండ్స్ ఇసిపెట్టిపోయారు. అది ఆధీనం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం, దాన్నే శత్రు ల్యాండ్స్ అంటారు. ఇప్పుడు అది సెల్కు సెల్ చేయడానికి బాధాప్తా పబ్లిక్ డొమైన్లో పెట్టింది, అది వెబ్సైట్లో పెట్టింది. దాని మీద గరీబ్ పా పేద ప్రజలు గుడిసెలు ఎత్తే కూడా ఖాళీ చేపించి మరీ అమ్ముతుంది. ఆ శత్రు ల్యాండ్స్కి దీనికి సంబంధం లేదు.
ఓకే
రెండోది నజుల్ ల్యాండ్స్. నజుల్ ల్యాండ్స్ కూడా మన దేశంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. ఆ బ్రిటిష్ వాళ్ళు పోయేటప్పుడు ఆ ల్యాండ్స్ మొత్తం ఖాళీగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించింది. ఇప్పుడు అవి కూడా అమ్ముతుర్రు, నజుల్ ల్యాండ్స్ కూడా అమ్ముతుర్రు. అది మనం యూపీలో చూసినాం, కోర్టులో కేసు నడుస్తుంది అమ్మితే. అంటే అక్కడ కూడా పేద ప్రజలు గుడిసెలు, బిల్డింగ్లు, షాపులు నడిపిస్తే వాళ్ళ ఖాళీ చేపించి మరీ అమ్ముతుర్రు. అంటే ఈ ల్యాండ్స్లకు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లకు ఎలాంటి సంబంధం లేదు. వక్ఫ్ బోర్డ్ అనేది ప్రైవేట్ ఒక వ్యక్తి తన సొంత కష్టపడి తన జీవితంలో సంపాదించిన ఆస్తి నుండి తన అల్లా పేరు మీద కొన్ని ఆస్తి దానం చేసే ల్యాండ్ ఇది. దానికి సంబంధం పూర్తిగా లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో కాదు మీరే ఉన్నారు. ఇప్పుడు మీరే వర్క్ చేయాలనుకుంటున్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఎట్లా చేస్తారు? ప్రాసెస్ ఏంటిది ఒకసారి చెప్పండి.
వక్ఫ్ చేయాలంటే పాత జమానాలో మనకు రిజిస్ట్రేషన్ ఆఫీసులు కానీ ఇంత డెవలప్మెంట్ కాలేదు, డిజిటల్ సిస్టమ్ ఏం లేకుండే. అప్పుడు ఓరల్గా కూడా చెప్తుండే వక్ఫ్ అయిపోతుండే. కానీ ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. ఇప్పుడు వక్ఫ్ చేయాలంటే నేను ఫస్ట్ వక్ఫ్ బోర్డ్కి అప్రోచ్ కావాలి, అక్కడ application నింపాలి, అక్కడ నా టైటిల్ డీడ్స్, నాకు సంబంధించిన ఆస్తికి సంబంధించిన మొత్తం డాక్యుమెంట్స్ ఉంచాలి.
Okay
వాళ్ళు మొత్తం వెరిఫై చేస్తారు. తర్వాత వక్ఫ్ కమిషనర్ పంపిస్తారు. వాళ్ళు వచ్చి మెజర్మెంట్ తీసుకొని మొత్తం డాక్యుమెంట్స్ మళ్ళీ వక్ఫ్ బోర్డు పంపిస్తారు. వాళ్ళు అక్కడ వాళ్ళు వన్ మంత్ కోసం నోటిఫికేషన్ ఇస్తారు పేపర్లో, ఎవరికన్నా అబ్జెక్షన్ ఉందా ఈ ల్యాండ్ మీద, అతను ఫలానా వ్యక్తి వర్క్ చేస్తుండే ఈ ల్యాండ్కి, మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉందా, ఫ్యామిలీ పరంగా ఉన్నా కూడా అన్నదమ్ములో కూడా ఉంటాయి విభేదాలు, అలా ఉన్నా లే బయట ఏమైనా అబ్జెక్షన్ ఉన్నా అని నోటిఫికేషన్ ఇస్తారు. వన్ మంత్ తర్వాత రిజిస్ట్రేషన్ చేసి గెజిట్ ఇష్యూ చేస్తారు. గెజిట్ ఇష్యూ అంటే గవర్నమెంట్ డాక్యుమెంట్ అది. గెజిట్ ఇష్యూ అయిన తర్వాత కూడా మనం ఒకవేళ ఎవరికైనా అభ్యంతరం ఉంటే దాని మీద అబ్జెక్షన్ చేయొచ్చు. కానీ వక్ఫ్ బోర్డు వక్ఫ్ అంటే వట్టిగానే మనము వర్క్ చేసేసినామంటే కుదరదు. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు
okay sir, last and final question. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డ్ కనుక చట్ట సవరణ జరిగితే మీకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లుతుందని చెప్పేసి మీరు ఒక మాటలు అంటా ఉన్నారు. ఓకే, కాకపోతే మీ సహచర ముస్లిం కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తులే చట్ట సవరణ జరగాలి అంటున్నారు. మరి ఇప్పుడు కొంతమంది ఏమో జరగాలి అంటున్నారు, మీలాంటి వ్యక్తులేమో జరగొద్దు అంటున్నారు. కన్ఫ్యూజన్ ఒకటి స్టార్ట్ అయింది మీలో మీకే, అది కూడా. ఫైనల్లీ ఏం చెప్తారు, చెప్పి ముగించండి.
కొందరికి అవగాహన లేకుండా చెప్తున్నారు అట్లా. ఒక్క విషయం అవగాహన లేదు, దాని వక్ఫ్ బోర్డు ఏంటిది, దానికి చట్టం ఏంటిది, దాని ల్యాండ్స్ ఏంటిది, అవగాహన లేదు వాళ్ళకి, ఏదో చెప్పేస్తారు.
అవగాహన.
అదొకటి. ఇంకొకరు స్వార్థపరులు, ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ఎంక్రోచ్మెంట్ చేసి ఉన్నారు, వాళ్ళు కబ్జాలు చేస్తున్నారు. కాబట్టి ఆ చట్టం రావద్దు, వస్తే మన చేంజ్ అయితేనే మాకు లాభం అంటే. ఇప్పుడు దాంట్లో చట్టం లేదంటే ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుండి ఎవరైనా వర్క్ ల్యాండ్ మీద కబ్జాలు ఉన్నారు అనుకోండి, రెంట్ కట్టకుండా వాళ్ళదే అయిపోతుంది. ఆ సవరణలు అట్లా సవరణలు ఉన్నాయి, ఫార్టీ ఫోర్ సవరణలు చేస్తుంది బీజేపీ. అటువంటి సవరణల వల్ల వాళ్ళకి లాభం చెందుతుంది. అందుకోసం స్వార్థంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. కొందరైతే అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, వాళ్ళకి తెలియదు అసలు. అది ఏందో ఒక వక్ఫ్ బోర్డు కబ్జా చేసారు అందరూ, దాంట్లో కరప్టెడ్ బాగా. దేశంలోని ప్రతి సంస్థలో కరప్షన్ ఉంది, ఈ సంస్థ అని కాదు. వక్ఫ్ బోర్డుకే బదనాం చేసుడు తప్పు. అది సోషల్ నేషనల్ మీడియాలో కూడా దానికి బదనాం చేస్తున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వక్ఫ్ బోర్డుని బదనాం చేయడానికి. ఏంటంటే ఒక పవిత్రమైన ఒక మంచి నిజాయితీతో ఎవరైనా వర్క్ చేసి దానం చేసిండ్రు, దానికి ఒక మంచి సొసైటీ ఏర్పాటు చేయడానికి, ఆస్తిని ఉపయోగించడానికి ఒక ఆలోచనతో తయారు చేసిన ఒక ధార్మిక క్షేత్రంలో యూజ్ చేయడానికి ఒక ఆచారం మా పూర్వీకులు మనకు చేసారు కాబట్టి మేము కూడా ఆచరిస్తున్నాం దాన్ని. ఆచారం అది, అది మన ఇస్లాంలోనికి ఒక భాగం అది వక్ఫ్ అనేది. దానికి వట్టిగా అపోహలు సృష్టించుకుంటూ, లేకపోతే బీజేపీ ఏంటంటే ఆ ల్యాండ్స్ బాగున్నాయి, దానికి మనం గవర్నమెంట్ కబ్జా, ఇప్పుడు గవర్నమెంట్ బాగా ఆఫీసులు కానీ, అటువంటి ఎయిర్పోర్ట్లు కానీ, అటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ఉన్నది ఆ వక్ఫ్ ల్యాండ్ మీద. దానికి రెంట్ కూడా కడతలేరు వాళ్ళు. ప్రైవేట్ వ్యక్తులు కూడా అట్లనే. దాంట్లో నాయకులు కూడా తన స్వార్థం కోసం ముస్లిం కానీ వేరేలైనా కానీ ఆఫీసర్లు కానీ ఎవరైనా కానీ దాంట్లో కబ్జాలు చేసినారు, వాళ్ళు లాభపడుతున్నారు. దాంతోనే మాకు బాగా నష్టం జరుగుతుంది. అది మొత్తం క్లియర్ చేసి మనకు వక్ఫ్ బోర్డుకు కరెక్ట్గా వచ్చేటట్లు ఇంకా జ్యుడిషియల్ పవర్స్ ఇవ్వాలి. వక్ఫ్ బోర్డుకి ఇస్తే దాని మీద కబ్జా ఉన్న వాళ్ళకి మనం బయట పంపించచ్చు.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఎన్ని చెప్పినా కూడా, మీలాంటి వ్యక్తులు ఎంతమంది ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినా కూడా ఈ వక్ఫ్ బోర్డ్ చట్ట సవరణని ఆపలేము అనేది కూడా బయటికి వినిపిస్తా ఉంది. ఎందుకంటే బీజేపీకి మెజారిటీ ఉంది, ఖచ్చితంగా చేసే తీరుతుంది అనేది ఒక టాక్ బయటికి వస్తా ఉంది. చట్ట సవరణ కనుక జరిగితే, ఫర్ ఎగ్జాంపుల్ జరిగితే ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు బీజేపీ అనాలోచిత నిర్ణయాలు ఎక్కువ ఉంటాయి. మనం చూసినాం, రైతు సోదరులకు కూడా మూడు నల్లా చట్టాలు తీసుకొచ్చింది. రైతులు ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎన్నో ఉద్యమాలు చేశారు.
నల్లా
తర్వాత రిటర్న్ తీసుకున్నది బీజేపీ. సారీ చెప్పుడైంది, ఒక ప్రధాని మంత్రి హోదాలో సారీ చెప్పుడైంది. ఏడు వందల మంది రైతులు బలిదానం తీసుకున్నారు, ఎంతో లాస్ అటువంటి అనాలోచిత నిర్ణయాలు ఉన్నాయి బీజేపీ. అది కూడా ఇది తప్పు అని గ్రహిస్తుంది, మాకు పూర్తి నమ్మకం ఉంది. మేము ఏంటంటే వక్ఫ్ అనేది ఒక మంచి ఆలోచన, ఒక మతపరమైన మంచి ఆలోచన. దాన్ని కొనసాగించాలంటే దానికి ఇంకా మంచిగా చేయాలి. అది మా ఒక విజ్ఞప్తి.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. అంటే then bye, take care. ఇట్లా sir.
Thank you.